అందరికీ నమస్కారం. గురుగ్రహం యొక్క గొప్పతనానికి సంబంధించింది. గురుగ్రహము ఆకుపచ్చ రంగు పసుపు రంగుగా మారేనా? ఎందుకు మారాలి? మారితే ఏంటంటే ప్ర ప్రకృతిలో ఆకుపచ్చ రంగు పసుపు రంగుగా మారడం అంటే మెచ్యూరిటీకి సంకేతం. దీని యొక్క రత్నాలు ఏమిటంటే టొపాజ్ అనేటువంటి పుష్ కనక పుష్యరాగంలో కనక పుష్యరాగము, శ్వేత పుష్యరాగము రెండు ఉంటాయి. ఇవి రెండు కూడా గురువు యొక్క రత్నాలే. ఇది ఒకటి బంగారం రంగులో ఉంటుంది, ఒకటి తెల్లపు రంగులో ఉంటుంది. తెలుపు అనేటువంటిది మూనికి సంకేతం కాబట్టి ఉంటుంది. తర్వాత మిగతా విషయాలు అంటే తగరము, ప్లాటినము, లో లోహాలన్నీ గురువుకు సంబంధించినవే. తర్వాత నక్ష మొక్కల విషయాల్లో పునర్నవ అనేటువంటిది కిడ్నీకి సంబంధించినటువంటి విషయాల్లో చాలా వరకు బాగా పనిచేస్తుంది. తర్వాత కొన్ని మొక్కలు చాలా వరకు ముఖ్యం. ఒకటి దాని తర్వాత ఒకటి చెప్తాను. నెయ్యి, బెల్లము ఇవన్నీ పదార్థాలు గురువుకు సంబంధించినవి. ఇవి వాడడం వల్ల ఏంటంటే మనకు గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంటే అమితంగా ఏది వాడకూడదు. అలాగని చెప్పి.